Hello friends, welcome to Anusri channel. అందరూ బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏమంటే బేబీ థర్డ్ మంత్ photoshoot అనమాట. అంటే మా పాప థర్డ్ మంత్ కంప్లీట్ చేసుకొని ఫోర్త్ మంత్లోకి ఎంటర్ అవబోతుంది. So today May eleventh. So ఈరోజుతో three months complete అవుతున్నాయి అన్నమాట. సో అదే photoshoot theme. So every month ఆ మంత్లో జరిగే అకేషన్ని బేస్ చేసుకొని మేము photoshoot అనేది చేస్తున్నాం కదా పాపకి. సో ఈ మంత్లో ఫెస్టివల్స్ ఏం లేవు, కాకపోతే అకేషన్ అయితే ఉంది, మా marriage anniversary May twelfth. So అందుకని ఇంకా దాన్ని బేస్ చేసుకొని ఈరోజు అయితే photoshoot చేయబోతున్నాము. పేరెంట్స్ యానివర్సరీ యానివర్సరీ బే బేస్ చేసుకొని ఏముంటుంది photoshoot అని అనుకోవచ్చు. మా మాకైతే ఒక ఐడియా తట్టింది. మా వారు నేను సెలెక్ట్ చే కలిసి సెలెక్ట్ చేసాము ఆ థీమ్. ఏంటనేది మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. దానికోసం అయితే పాపకి ఆ థీమ్కి కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా డ్రెస్సింగ్ అయితే ఇలా చేశాను. సో ఇది డ్రెస్సింగ్. అలాగే పాపని యాక్చువల్గా పడుకోబెట్టాను రెడీ చేసి చూస్తే కనుక రెడీ అయిపోయింది. ఇంకా photoshoot కి ఎలా సపోర్ట్ చేస్తుందో అని అయితే తెలీదు. ఇంకా మా వారు నేనైతే అన్నింటికి సిద్ధం చేస్తున్నాను. చూసారా, ఇది కూడా కార్పెట్ కూడా వేసేసారు. ఇంక ఇప్పుడు థీమ్కి అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాము. గబగబా అరేంజ్ చేసేసి ఇంకా పాపను పెట్టేసేయాలి. సో ఎలా సపోర్ట్ చేస్తుందో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి ఎండ్ వరకు. సో ఈ థర్డ్ మంత్కి ఫెస్టివల్ ఏం లేదు కాబట్టి ఏదైనా థీమ్ సెట్ చేయాలి అని అనుకున్నాం. బట్ దానికి ఒక ఈ మంత్కి ఒక రీజన్ ఉండాలి అని, రీజనబుల్గా ఉండాలనేసి మా వారు కొన్ని చూసారు, నేను కొన్ని చూసాము. సో ఫైనల్గా నైతే ఒకటి సెట్ చేసాము. Mom dad hat heart shape వస్తుంది కదా, సో అది సెలెక్ట్ చేసాము. సో ఎట్ ఎ టైం ఏంటంటే మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా ఇమేజెస్ వస్తాయి. సో అందులో ఏంటంటే యాజ్ it ఈస్గా కాకుండా దానికి కొంచెం మా నాలెడ్జ్ కూడా యాడ్ చేసేసి వాటికి కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి కదా. సో ఇంట్లో ఉన్న అంటే థీమ్లో వేరే ఐటమ్స్ యూజ్ చేయొచ్చు, బట్ మనం వేరే ఐటమ్స్ యూజ్ చేస్తాము. సో ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉన్నాయో అవి మాత్రమే మేము యూజ్ చేసి ఈ థీమ్ అయితే సెట్ చేస్తున్నాము. సో దీనికి నేను యూజ్ చేసిన ఐటమ్స్ ఏంటంటే బియ్యము, ఎర్రపప్పు అంటారు కదా, మైసూర్ పప్పు, సో అది యూజ్ చేస్తాను. అలాగే కందిపప్పు యూజ్ చేశాను. వాటితో పాటు పోకలు ఉంటాయి కదా, ఖర్జూర పోకలు అనేసి, అందులో పోకలు మాత్రం యూజ్ చేశాను. మాకు దేవుడి రూమ్లో చాలా ఎక్కువగా ఉన్నాయనేసి వాటిని యూజ్ చేశాను. సో ఈ ఐటమ్స్తో యూ కాకుండా ఇంకొన్ని ఫ్లవర్స్ యాడ్ చేశాను అనమాట థీమ్ హైలైట్ అవ్వడానికి. సో సూపర్గా వచ్చింది ఎండింగ్ అయితే, మీరు చూస్తూ ఉండండి. సో చాలా ఎక్సలెంట్గా ఉండింది. అండ్ ఈ థీమ్కి అంత హైలైట్ అవ్వడానికి మెయిన్ ఫోకస్ ఏంటంటే కార్పెట్. కార్పెట్ కలర్ అనేది చాలా డామినేటింగ్ కలర్ అనమాట. సో దానివల్ల థీమ్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. సో దీనిలోకి పాప డ్రెస్సింగ్ కూడా సూపర్గా సెట్ అయిపోయింది. సో అన్నీ కూడా హైలైట్గా అయిపోయాయి. సో చూస్తూ ఉండండి. నేను నాకేంటంటే ఇన్ ఫ్యూచర్లో నా బేబీకి చూపించుకోవడానికి ఎవ్రీ మంత్ photoshoot అనేది ఉండాలి అనేసి మెమొరబుల్గా దాచుకోవాలనేసి నేను ఈ వీడియో తీస్తాను. సో అన్నీ మనము గ్యాలరీలో స్టోర్ చేసుకోలేమండి. సో అందుకని కొన్ని కొన్ని ఇలా యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ఎట్ ఏ టైం కొంతమందికి తెలియని వాళ్ళకి థీమ్ అనేది అర్థమవుతుంది. సో ఎలా రాయాలి, ఎలా వేయాలి, సో ఎవ్రీథింగ్. కొంతమంది ఏంటంటే తెలియక మెజర్మెంట్స్ కూడా తీసుకుంటారు. సో నేను అలాంటి మెజర్మెంట్స్ అలాంటి ఏం యూజ్ చేయకుండా సో అందాజకి అలా తీసుకొని వేసాను అనమాట. కొంచెం ఫోన్లో చూసాను, కొంచెం ఓన్ నాలెడ్జ్ యాడ్ చేసి తీసాను అనమాట. ఇంకా ఈరోజు మే ట్వెల్త్ అంటే సండే హాలిడే కాబట్టి మా వారు కూడా ఫ్రీ ఉన్నారు. సో ఆయన కూడా నాకు హెల్ప్ అయ్యారనమాట. సో ఇలా ఇలా ఏ ఐటమ్ యూజ్ చేసి ఈ థీమ్లో ఇలా చేయాలి అని చెప్తే ఆయన కూడా నాకు హెల్ప్ చేశారు. సో ముందుగానే ఏంటంటే కార్పెట్ వేసిన తర్వాత పాపకి ఫస్ట్ బెడ్ అయితే సెట్ చేయాలండి, ఎందుకంటే తర్వాత మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. ఇది మనకు డైరెక్ట్గా బండ పైన నేను కార్పెట్ వేసాను కాబట్టి ఇంకా బేబీ దానిపైన పడుకోవడం అనేది కొంచెం కష్టం అవుతుంది కదా. అందుకని మీరు చూస్తే కనుక రైట్ సైడ్లో కార్నర్లో బెడ్డింగ్ అనేది సెట్ చేశాను మెత్తగా ఉండేలాగా. సో దాని తర్వాత మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ చూస్తే కనుక బియ్యము, కందిపప్పు, అలాగే ఇంకా ఎర్రపప్పు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. సో ఇంకా మా వారు కూడా యాడ్ అయిపోయారు. కానీ ఏ థీమ్లోనైనా సరే ఇలా బియ్యము, పప్పులు ఇవి యూజ్ చేయడం అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే అవి పోయడం ఒక ఎత్తు అయితే వాటిని దగ్గరగా ఒక లైనింగ్లో సెట్ చేయడం అనేది చాలా చాలా కష్టము. అందులోకి అన్ని లెటర్స్ ఈక్వల్గా రావాలి. సో చాలా కష్టం. సో మాకైతే ఒక టూ అవర్స్ పట్టింది ఇది మొత్తం థీమ్ సెట్ చేసేసి పాపను తీసి ఫొటోస్ అన్నీ తీసుకోవడానికి. సో తర్వాత మళ్ళీ ఇవన్నీ తీయడానికి ఇంకొక ఎత్తు పని అనమాట. సో మామ్ అయితే ఈక్వల్గా చాలా బాగా వచ్చింది కదా. సో ఇప్పుడు డాడ్ అని రాయాలన్నమాట. ఇంకా ఇలాంటి లెటర్స్ రైటింగ్లో మన వారికంటే నేనే బాగా వేస్తాను కాబట్టి నేను లెటరింగ్ చేస్తున్నాను. సో మా వారైతే రిమైనింగ్ సైడ్ సైడ్ డెకరేషన్ అంతా చేస్తున్నారనమాట.
ఇట్లా ఈసీజీ మొదలు జాగ్రత్త, అందుకే చెప్తున్నా.
అవి ఎక్కడ ఇక్కడ వస్తాయి. అదేనండి, మనకి హార్ట్ బీట్ సింబల్ ఉంటుంది కదా, సో ఇలా lines up and down, so వాటి గురించి చెప్తున్నారు మా వారు. సో అది అక్కడ పట్టాలి left and right side. So అందుకని ఇంకా బెడ్ కిందకి సెట్ చేసామన్నమాట. సో ఎట్ టైం పాపకి కంఫర్ట్గా ఉండాలి, మన మన కంఫర్ట్ ఒకటే చూసుకోవద్దు కదా. మనకి డెకరేషన్ థీమ్ అంతా కరెక్ట్గా రావాలనేసి పాపను హడావిడి ఆగమగం చేయలేం కదా. సో తన కంఫర్ట్ని కూడా చూస్తూ, సో థీమ్ బాగా హైలైట్ అయ్యేలాగా చూస్తూ డెకరేట్ చేస్తున్నాం అన్నమాట ఇలాగా. యాక్చువల్గా ఒకప్పుడు ఇవి ఏం లేవండి అసలు. ఎవ్రీ మంత్ ఒక మంత్ ఇన్ని రోజులకి ఇన్ని పడ్డాయి అని డేట్ కూడా సరిగా కరెక్ట్గా గుర్తుపెట్టుకునే వాళ్ళం కాదు. ఇప్పుడైతే కరెక్ట్గా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకు అనంటే థీమ్ సెట్టింగ్ అనేది ఒక ట్రెండ్ అయిపోయింది అనమాట చెప్పాలంటే. సో థీమ్ సెట్టింగ్ చేయలేదు అంటేనే ఇంకా ఏదో ప్రతి ఒక్కరు చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా మన పిల్లలు కూడా నాకు థీమ్ సెట్టింగ్ ఏం చేయలేదు అలాంటి క్వశ్చనింగ్ వస్తుందేమో అనేసి. అండ్ that నాకు టైం ఉంది అండ్ పాపతో ఎంజాయ్ చేస్తున్నాను, చక్కగా టైం ఉంది కాబట్టి నేను ఎందుకు తీయకూడదు అనేసి ఇంక ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్స్ట్రా ఖర్చులు ఏం పెట్టించట్లేదు మా వారితో కూడా. సో ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా నాకు నచ్చిన విధంగా చేసుకుంటున్నాను అన్నట్లు. లిటరల్లీ చెప్పాలంటే ప్రతి పేరెంట్స్కి కూడా ఇలా థీమ్ సెట్టింగ్ చేయాలంటే ఎవ్రీ మంత్ ఆలోచించాల్సి వస్తుంది. సో నెక్స్ట్ మంత్ ఏం చేయాలి, సో నెక్స్ట్ మంత్కి ఇంకేం చేయాలి, సో అనేది లిటరల్లీ నేను కూడా అంతే. ఇప్పుడు సపోజ్ థర్డ్ మంత్కి ఈ థీమ్ సెట్టింగ్ అయిందా, ఇప్పటి నుంచి నాకు మైండ్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ మంత్కి ఏం ఒకేషన్స్ ఉన్నాయి, ఏం ఫెస్టివల్స్ ఉన్నాయి, ఏం స్పెషల్ డే ఉంది, సో నెక్స్ట్ మంత్కి ఎలాంటి థీమ్ నేను సెట్ చేసుకోవాలి. సో ఇలాంటి ఆలోచనలన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో గూగుల్లో సెర్చ్ చేయడం కానీ, యూట్యూబ్లో సెర్చ్ చేయడం కానీ, ఏదైనా మంచి థీమ్ దొరికింది అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి గ్యాలరీలో పెట్టేసుకోవడము. సో ఇలాంటివి అనుభవాలు మీలో ఎంతమందికి ఉన్నాయో కామెంట్ చేయండి. సో నేనైతే ఫేస్ చేస్తున్నాను డైరెక్ట్గా. అలాగే
ఏ పట్టే రాయ్. అసలు నన్ను అడిగితే ఏళ్ళతోనే ఇట్లా గీసేసి కదా, మస్తు ఉంటుంది లవ్ అని. అవి పెట్టిన కన్నా కానీ రావచ్చు కదా, నాకు ఎరువు ఇయ్యను రాయ్. నాకు ఇప్పుడు ఎందుకు నన్ను అది ఎలా అంటారు అని రాయ్.
ఇంకా సెట్ చేస్తా, ఇప్పుడే వచ్చింది ఆల్రెడీ.
నువ్వు పని ఎట్లయితే లేట్ చేద్దామని చూస్తావు. నేను ఒకటి అయిందో కథ కంప్లీట్ అయిందా అని నేను చూస్తాను.
ఇంకా కంప్లీట్ అయిందా
మరి ఎందుకు నీకు ఏదైతే నువ్వు వాళ్ళే కాపీ కొట్టాలని ఉండొచ్చు కదా. నువ్వు ఒకటి గీత కదా, అది నీ ఫ్రెండే, అది నీ ఇష్టం ఉన్నట్టు రాయకనాట ఏళ్ళతో ఇట్లా రాసినా అయిపోతుంది అది నేర్పినట్టు.
బుర్రకు నువ్వు నా దగ్గర
గంత పెద్దగా ఎందుకు నాకు అర్థమైంది, గంత మీదకి ఎందుకు?
ఆగు నువ్వు నీకు అర్థం కాదు.
అలాగే ఇందులోకి నేను పల్లీలు కూడా యూజ్ చేశానండి, చెప్పడం మర్చిపోయాను. సో సైడ్లో లైన్స్ పెట్టేసి ఇలా క్యాండిల్స్ లాగా ఉన్నాయి కదా, సో వాటికైతే పైన పల్లీలు యూజ్ చేసాము. చూస్తే కనుక మా వారు ఓన్లీ లైనింగ్ పెట్ట లైనింగ్ వేశారు, నేను ఉండి మొత్తం ఫిల్ చేస్తే బాగుంటుందేమో అనేసి చెప్పాను. అందుకని ఒకటి ఫిల్ చేసి చూసాను, బట్ లుక్ అంత కనిపించట్లేదు. సో మొత్తం అవి తీసేసేసి మళ్ళీ లైనింగే ఉంచేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. అవి కూడా తీసేసాము, ఓన్లీ లైనింగే ఉంచేసాము ఫైనల్గా. సో ఎంతైనా మా వారి సెలెక్షన్ ఆల్వేస్ అన్నింట్లో కూడా గుడ్ అండి. సో అందుకే నేను నాకు నచ్చిన ఏ షాపింగ్ అయినా సరే నేను ఒంటరిగా చేయలేను, మా వారిని ఖచ్చితంగా తీసుకెళ్తాను దేనికైనా సరే. అది డ్రెస్సింగ్లో కానీ, అంటే క్లాత్ క్లాత్ స్టోర్ అయినా సరే, మనకి హౌస్ హోల్డ్ ఐటమ్స్లోనైనా సరే, ఎందులోనైనా సరే ఆయన నాకంటే ఎక్కువైన క్వాలిటీ అన్నీ చూసి సెలెక్ట్ చేశారు. దట్టు అది ఆల్వేస్ గుడ్ అయ్యే ఉంటుంది సెలెక్షన్. సో అందుకని నా సెలెక్షన్ కంటే మా వారి సెలెక్షన్ నేను ప్రియారిటీ ఇస్తాను. చూసారా, లోపల లవ్ షేప్ మధ్యలో లవ్ అని రాశాను కదా. సో అవి అయితే పోకలతో రాశాను. మామ్ డాడ్ త్రీ అండ్ ఈ క్యాండిల్స్ షేప్లో ఉన్నాయి కదా, సో ఇవైతే బియ్యం యూజ్ చేశాను. సో వాటిపైన క్యాండిల్స్ పైననైతే పల్లీలు యూజ్ చేశాను అనమాట. సో అలాగే ఇంకా లవ్ లోపలనైతే నేను ఎర్రపప్పు యూజ్ చేశాను. మనకి లైటింగ్ వల్ల మీకు కందిపప్పు ఎర్రపప్పు కలిసినట్లు కనిపిస్తుంది, కాకపోతే అవి ఇవి డిఫరెంట్ కలర్ అండి. ఫొటోస్లోనైతే డిఫరెంట్గా డిఫరెన్స్ అనేది కనిపించింది. సో సైడ్కి మనకి హార్ట్ బీట్ సింబల్ ఉంది కదా, సో అవైతే కందిపప్పు యూజ్ చేశాను. మధ్యలో మధ్యలో ఫ్లవర్స్తో ఎలా డెకరేట్ చేయాలా అని ఆలోచిస్తున్నాను. సో మా వారైతే ఇక్కడ పెట్టు అక్కడ పెట్టు అని చెప్తున్నారు, గైడ్ చేస్తుంటే నేను పెడుతున్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ థీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పాపను పడుకోబెట్టేసి గబగబా ఫొటోస్ తీసేసి గబగబా డ్రెస్ చేంజ్ చేయాలి, ఎందుకంటే ఈ ఎండలకి వేడిగా ఉండడం వల్ల అసలు తను అసలు ఇలాంటి డ్రెస్సింగ్లో ఉండలేకపోతుంది. చక్కగా జుబ్బాలు వేస్తే హ్యాపీగా పడుకుంటుంది. సో తన కంఫర్ట్నెస్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా తొందరగా థీమ్ సెట్టింగ్ అంతా తీసేసేసి తనని ఫ్రీగా వదిలేసేయాలన్నమాట.
అదిగో.
సో ఎలాగో ఇంత కష్టపడి ఇంత ఇన్ని రకాల ఐటమ్స్ యూజ్ చేసి థీమ్ సెట్ చేస్తాము. సో అలా ఫైనల్గా పాపతో కలిసి కొన్ని ఫొటోస్ తీయకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. సో అందుకని కొన్ని ఫొటోస్ అయితే తీయించుకుంటున్నాము. సో మా వారు నా మా ఇద్దరికి తీస్తే వాళ్ళిద్దరికి నేను తీయడం అనమాట. సో ఎట్ ఎ టైం ఇంకొక ఫోన్లో వీడియో రన్ అవుతుంది.
తీసేస్తున్నా, మళ్ళీ తీసేసినాక ఏం గుర్తుకున్నావు?
ఫ్రెండ్స్ చూసారు కదా మా పాప photoshoot, third month completed photoshoot అనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కంపల్సరీ షేర్ చేయండి. సో ఏదో సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే పప్పులు, బియ్యము, పోకలు, కొన్ని పువ్వులు వీటితోనే అరేంజ్ చేసాము. సో చాలా బాగుంది అనిపించింది నాకైతే థీమ్. మీకు కూడా ఎలా ఉందో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఆ వీడియోని షేర్ చేయండి. సో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది థీమ్ వేయడం కంటే ఇంకా తీయడం మహా కష్టం అండి. ఎందుకంటే ఒక ఒక ఐటెంకి ఇంకొక ఐటము తగలకుండా అన్నీ సపరేట్గా తీయాలి, బియ్యము, పప్పులు కానీ, సో ఇవన్నీ సో చాలా కష్టం ఉంటుంది. ఇప్పుడే ఇక పాపను పడుకోబెట్టి అవన్నీ తీయాలి, ఎట్ ఏ టైం రాక్స్ని కూడా కంట్రోల్ చేయాలి. సో పాపనైతే ఎలా రెడీ అయిందో చెప్పండి. శామ్ తల్లి, శామ్ తల్లి, say hi to your viewers, say hi viewers, hi hi friends, tell them hi friends. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని మంచి మంచి కబుర్లతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. సో ఈ ఛానల్ని అయితే ఈ వీడియోనైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. శామ్ తల్లికి ఒక లైక్ చే లైక్ కొట్టండి. ఓకేనా శామ్, బాయ్ బాయ్. అంతవరకు.
ఒక కందిపప్పు ఒకటి ఎక్కుకో. కందిపప్పు చేతితోనే అనొచ్చు. నేను కందిపప్పు చేతితో తీసుకో.
సో ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సో వేయడం ఎంత పనో అంతకి డబల్ పని అనమాట తీయడము. ఎందుకంటే ఒక్క బియ్యం గింజకి ఒక్క పప్పు గింజ కలిసినా సరే మనం సపరేట్ చేయాల్సిందే వేటికి వాటికి, లేదంటే ఒకదానిలో ఒకటి కల కలవకూడదు కదా. సో అలా కలిస్తే బియ్యం ఉడకబెట్టేటప్పుడు పప్పు యాడ్ అవుతుంది, పప్పు ఉడకబెట్టేటప్పుడు బియ్యం యాడ్ అవుతుంది. సో అందుకని వేటి వాటికి సపరేట్ చేయాలి. సో పోకలు ఇవన్నీ కూడా తీసేసాము. సో అందుకే వేసేటప్పుడే కొంచెం జాగ్రత్త పడ్డాను అనమాట నేను. ఈ లవ్ సింబల్గా అయితే మేజర్ థింగ్ అనమాట. పప్పు అండ్ బియ్యం ఈజీగా కలిసే అవకాశాలు ఉంటాయి కదా. సో అందుకని మధ్యలో ఒక లైనింగ్ తీసాను. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఒక లైనింగ్ తీసాను అనమాట, గ్యాప్. సో ఈజీ తర్వాత ఈజీగా తీయడానికి వీలయ్యేటట్లు కల కల కలవకుండా చేశాను. సో అదొకటి బెనిఫిట్ అయింది. సో తీసేటప్పుడు మరీ అంత టైం పట్టలేదన్నమాట, అంత శ్రమ కూడా అవ్వలేదు. సో ఇలా సపరేట్ చేసేస్తూ ఇంకా వేటి డబ్బాలో వాటిని ఎత్తేస్తున్నాము. వీటికంటే ముందు పాపకి డ్రెస్సింగ్ తీసేసి తనని ఫీడ్ చేసి పడుకోబెట్టాను అనమాట. సో చెప్పాను కదా, పాప కంఫర్ట్నెస్ చూసుకున్న తర్వాతే మిగతా పని అంతా పెట్టుకుంటాను నేనైతే. సో అందుకని తను పడుకున్న తర్వాత కూలర్ ఆన్ చేసేసి హ్యాపీగా పడుకోబెట్టిన తర్వాతే మేము ఇంక ఈ పని చూస్తున్నాం అనమాట. ఇంకా ఎక్కువసేపు ఉంటే ఇంకా రాక్సీ అసలు ఆగదనమాట. ఇది ఇలాగే ఉంచేస్తారంటే ఆడుకోవడానికి పెట్టేశారనుకొని ఇంకా అది దుమ్ము దుమారం చేసేస్తుంది. సో అవకాశం ఇవ్వకముందే ఇంకా మేము ఇవన్నీ అయితే సెట్టింగ్ అంతా తీసేసాము. సో వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వన్స్ అగైన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో అనేసి. సో శామ్ తల్లికి కూడా ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. సో మీ అందరి సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో ఇక ముందు కూడా మంచి మంచి వీడియోస్ని శామ్ తల్లితో కలిసి తీయబోతున్నాను. అంతవరకు బాయ్ బాయ్.